కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. అంబరీషుని ద్వాదశీ వ్రతము క్లుప్తముగా. అత్రి మహర్షి అగస్త్యునితో కార్తీక ద్వాదశీ వ్రతం గురించి ఒక కథ చెప్పారు. పూర్వం అంబరీషుడు అంబరీష్ అనే మహారాజు ఉండేవాడు. అతను ఎంతో భక్తిమంతుడు. ప్రతి ద్వాదశి ద్వాదశి రోజున వ్రతం చేసేవాడు. ఒకసారి ద్వాదశి రోజున దుర్వాస మహర్షి దుర్వాస మహర్షి అంబరీషుడి ఇంటికి వచ్చాడు. అంబరీషుడు అతనికి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నాడు. కాని దుర్వాసుడు స్నానం చేసి రావడానికి ఎంతో సమయం పట్టింది. ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. అంబరీషుడు వ్రతం చేస్తున్నాడు కాబట్టి భోజనం చేయాలా, లేక దుర్వాసుని కోసం వేచి ఉండాలా అని చాలా సంశయపడ్డాడు. అంబరీషుడు తన సందేహాన్ని పండితులను అడిగాడు. పండితులు దుర్వాసుడు వచ్చే వరకు వేచి ఉండమని చెప్పారు. ఎందుకంటే బ్రాహ్మణునికి ఆహారం పెట్టడం మన ధర్మం. అయితే అంబరీషుడు దుర్వాసుడు రాకపోతే ద్వాదశీ వ్రతం భంగమవుతుందని భయపడ్డాడు. చివరకు అంబరీషుడు ద్వాదశీ ఘడియలు దాటే ముందు భోజనం చేయాలని నిర్ణయించుకున్నాడు. అంబరీషుడు తన నిర్ణయానికి కారణాలను వివరించాడు. బ్రాహ్మణునికి ఆహారం ఇవ్వకపోవడం పాపం. ద్వాదశీ వ్రతాన్ని భంగం చేయడం కూడా పాపం. ఈ రెండు పాపాలలో ఏది పెద్దది అని పండితులను అడిగాడు. పండితులు బ్రాహ్మణునికి ఆహారం ఇవ్వకపోవడం పెద్ద పాపమని చెప్పారు. అంబరీషుడు దుర్వాసుని కోపానికి భయపడకుండా ద్వాదశీ ఘడియలు దాటే ముందు భోజనం చేశాడు. కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయము కార్తీక పురాణం డే ఇరవై నాలుగు నందు ఈ క్రింది విధముగా. కార్తీక పురాణం డే ట్వంటీ ఫోర్. అంబరీషుని ద్వాదశీ వ్రతము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, అలకింపుము. గంగా నది, గంగా రివర్, గోదావరి నది, గదావరి రివర్ మొదలగు నదులలో స్నానము చేసినందువలనను సూర్యచంద్ర గ్రహణ సమయముల నందు స్నానాదులు అనుసరించినను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయు వారికిని అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధదశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి ఏకాదశి రోజున వ్రతము చేయక శుష్కోపవాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలయును. దీనికొక ఇతిహాసము కలదు. దానిని కూడా వివరించెదను. సావధానుడవై అలకింపుము అని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు.
అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశీ వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధనమును చేయదలచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోప స్వభావుడుగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలయును కావున తొందరగా స్నానమున కేగి రమ్మనమని కోరెను. దుర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకే వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచి యున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లనుకునెను. ఇంటికి వచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానముకు వెళ్ళి ఎంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మముగాదు. అయన వచ్చు వరకు ఆగితిన ద్వాదశి ఘడియలు దాటిపోవును, వ్రత భంగమగును. ఈ ముని మహాకోపస్వభావము గలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకు ఏమీయూ తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు. ద్వాదశి ఘడియలు మించి పోకూడదు. ఘడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల శ్రీహరి శ్రీహరి భక్తిని వదిలిన వాడనగుదను. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి గడియలను విడిచి భుజించిన భగవంతునకు భోజనమును చేసిన దూర్వాసునకు కోపము వచ్చును. అదీనుకాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చితము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే బోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రప్పించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి వ్రతం చేసి నేను కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి ఘడియలు ఉన్నవి. ద్వాదశి గడియలలోనే భుజించవలసియున్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించితిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజింపవచ్చునా? లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచియుండవలెనా?
ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిన దని కోరెను. అంతట ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భ కుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. అత్తపము చల్లార్చవలనన్న అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచవలెను. శరీరమునకు శక్త కలుగ చేయువాడు అగ్నిదేవుడు. దేవతలు అందరికంటే అధికుడే దేంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనాను భోజనమిడుదు నని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపశ్శాలియు సదాచార సంపన్నుడును అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుర్క్షీణము కలుగును. దుర్వాసనంతటి వానిని అవమానమొనరించిన పాపము సంప్రాప్తమగను అని విశదపరచిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగో రోజు పారాయణము సమాప్తము.